ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడాది పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకోవడం కాదని ప్రజా సమస్యలను పరిష్కరించడం ముఖ్యమని ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు దండు వీరయ్య తెలిపారు.
ఉద్యోగాలు రాక, మంచి సీట్లు రాక, నానాగా ఇబ్బందులు పడి తల్లిదండ్రులు అప్పులు చేసుకొని వాళ్ళు చెప్తున్నారు సంవత్సరం దాటింది, మేము సంవత్సర కాలంలో ఆ విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం. మరి సంవత్సర కాలం ప్రభుత్వం వచ్చిన తర్వాత డిమాండ్ కాడ మరి ఒక్క ప్రకటన మీరు చూస్తున్నారా అని అడుగుతున్న టీవీలో కానీ ఒక పేపర్లో కానీ వచ్చిందా? మీ పిల్లలు ఎవరు చదువుకోవడం లేదయ్యా అట్లయితే మరి రావాలి కదా. అది ఇంతవరకు కూడా ప్రకటన లేదు, అసలు దాని ప్రస్తావనే కనిపించడం లేదు. సెప్టెంబర్లో మళ్ళీ ఉద్యోగాల నియామకాలు లేదు, మీకు ఆరే వస్తాయి ఏంటన్నారు. అంటే ముప్పై ఏళ్ళుగా మనం పోరాటం చేస్తే మనం వచ్చే ఉద్యోగాలు ఏంటంటే ఆరు. వంద ఉద్యోగాలలో ఆరు వస్తాయి మనకు. ఈ జిల్లాలో ఒక రెండు వందల రిక్రూట్మెంట్ ఒకవేళ జరిగితే దాంట్లో మనకు వచ్చేది పన్నెండు ఉద్యోగాలు. ఏ మూల సరిపోతాయా? ఎన్నేళ్ళ నుంచి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళకు ఇంకా అదనంగా రావాల్సినటువంటి అవకాశాలు రాకుండా పోతున్నాయి కదా. మరి వర్గీకరణ సంగతి ఏదో తెలుసండి. సంవత్సర కాలం సంబరాలు జరుపుతున్నారే కానీ షెడ్యూల్ కులాల యొక్క డిమాండ్ ఏమైపోయింది? వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అయినట్టేనా? ఎక్కడ అమలు జరిగింది? ఓ కమిషన్ పేరు మీద కాలయాపన సంవత్సరం అయిపోయింది. ఇంకా నాలుగేళ్ల లోపలనే మళ్ళీ ఎన్నికలకు సమయం సిద్ధం చేయబోతారు. మరి ఇక్కడ మనకి ఈ వర్గీకరణ అనేటువంటిది ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సిలో మన వాటా రాకపోతే మన వాళ్ళందరికీ మేలు జరిగినట్టేనా? బ్యాక్లాగ్ ఉద్యోగాలలో కూడా అమలు అవుతుందా? అట్లా లేదు. మరి అడ్మిషన్లు అన్నీ స్టార్ట్ అయినాయి. అడ్మిషన్లో ఒక్కరికైనా వర్గీకరణ ఒక పిల్లలకైనా సీట్ వచ్చిందా? లేదు. రెండు వేల తొమ్మిది విద్యా చట్టం ఎక్కడైనా అమలు చేశారా? అది లేదు. అదేవిధంగా బాల కార్మికుల నిర్మూలన చట్టం ఎక్కడైనా అమలు జరుగుతుందా అంటే ఎక్కడ కూడా.